ఇప్పుడు అవిస్ హాస్పిటల్ని సంప్రదించండి. స్కానింగ్ కూడా ఫ్రీగా చేస్తున్నారు. అవిస్ హాస్పిటల్స్.
నమస్తే అమ్మా.
నమస్తే అమ్మ.
అమ్మ, మన సనాతన ధర్మంలో ఇక్కడ బొట్టు పెట్టుకున్నా, లేదంటే ముక్కు పుడకైనా, చెవులకు దుద్దులైనా, కాళ్ళకు మెట్టలైనా, పట్టిలైనా అన్నిటికీ there is some kind of science behind it. అదంతా మనం మళ్ళీ ఈ కాలంలో పిల్లలు యాక్సెప్ట్ చేసి మెల్లిమెల్లిగా పెట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. మధ్యలో అంతా ఫేడ్ అవుట్ అయిపోయింది. బట్ మనం ఎప్పుడైతే ఎక్స్ప్లెయిన్ చేసి ఇది ఇది దీనివల్ల ఇది ఉపయోగం, నువ్వు కంటిన్యూస్గా కొన్ని డేస్ మంత్స్ పెట్టుకొని చూడు, నీకు ఎప్పుడైనా చేంజ్ కనిపిస్తే అప్పుడు you continue అని మనం ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే పిల్లలు డెఫినెట్గా ఫాలో అవుతున్నారమ్మా. సో మీరేం చెప్తారు?
మన వాళ్ళు ఆరోగ్య సూత్రాలని అలంకారాలుగా, అలంకరణలుగా మలచారు.
బట్ ఇవన్నీ ఓన్లీ ఎందుకు స్త్రీలకే వచ్చాయి?
మగవాళ్ళకు కూడా ఉండేవి పూర్వం, మగవాళ్ళు మానేశారు అంతే.
శాంతం.
పాతకాలం కనుక చూసినట్టయితే చెవులకి కుట్లుండేవి. పాతకాలపు వాళ్ళకి ముక్కుకి ఇలా ఇప్పటికి కూడా పల్లెటూళ్ళల్లో ఇక్కడ ఈ పక్క ఉండవు, కానీ ఇక్కడ చిన్నదోటి పెట్టుకోవడం మీరు గమనిస్తారు.
అబ్బాయిలు కూడా పెట్టుకునేవారు.
అబ్బాయిలు పెట్టుకునేవాళ్ళు. నాసాగ్రే నవమౌక్తికం కరతలే వేణుం కరే కంకణం కస్తూరీ తిలకం లలాట ఫలకే వక్షస్థలే కౌస్తుభం. ఆ శ్లోకం లేదు అందులో. ఆయన కస్తూరి తిలకం పెట్టుకున్నాడు, నాసాగ్రే నవమౌక్తికం అవన్నీ పెట్టుకున్నాడు. అవన్నీ ఎందుకు అంటే ఇవన్నీ కూడా మన శరీరంలో చాలా సెన్సిటివ్ నాడీ కేంద్రాలు, నాడీ కేంద్రాలనే చెప్పాలి, నర్వ్ సెంటర్స్.
Nerve system కదా.
వాటిని యాక్టివేట్ చేయడం ద్వారా నాడీ మండలం చాలా బాగా చురుకుగా పనిచేస్తుంది. బొట్టు పెట్టుకుంటే శరీరంలో ఉండే 72,000 నాడులు చురుకుగా పనిచేస్తాయి. ఇక్కడ సరిగ్గా ఆజ్ఞాచక్ర ప్రాంతంలో పెట్టుకోవాలి. ఇక్కడ ఇది ప్రదేశం. ఈ కనుబొమ్మలు రెండు కలుస్తూ ఉండేటటువంటి జాయింట్ ప్లేస్ ఎక్కడ ఉంటుందో ఆ కనుబొమ్మల కింద ఉండే ఎముక, రెండు ఎముకలు జాయిన్ అయ్యే ప్లేస్. ఇట్లా పెడితే మీకు చిన్న ఆ రెండు జాయిన్ అవుతున్న గ్యాప్ కనపడుతుంది.
సెంటర్ అమ్మ, దాని పైన
సెంటర్ ఇక్కడ కరెక్ట్గా. మీరు ఇలా చూడండి, ఇలా కనుబొమ్మ కనుక ఇలా అనుకున్నట్టయితే ఇటు నుంచి ఇట్లా తీసుకుంటే ఇక్కడ కరెక్ట్గా ఇలా రెండు చేతి కళ్ళు ఇలా పెడితే ఇక్కడ ఎక్కడైతే ఈ బొమికలు ఎండ్ అయ్యి చిన్న రెండు జాయిన్ అవుతున్నట్టు చిన్న డిప్రెషన్ ఉంటుంది, రెండు ఎముకలు ఇలా కలిస్తే మధ్యలో అటువంటి చోటు అక్కడ బొట్టు పెట్టుకుంటారు. అది ఆజ్ఞాచక్ర కేంద్రం.
అక్కడ కుంకుమ ధరించాలి మెయిన్గా కదా.
కుంకుమ ధరించవచ్చు, కుంకుమ మంచి శ్రేష్టం. లేకపోతే ఏదో ఒకటి ఎరుపుకు సంబంధించిన కస్తూరి పెట్టుకోవచ్చు, సాదు పెట్టుకోవచ్చు, ఆ కుంకుమలో రంగురంగులు ఉంటాయి, ఏదైనా పెట్టుకోవచ్చు.
ఓకే.
ఇది ఆజ్ఞాచక్రానికి దీనికి సంబంధించి చాలా పరిశోధనలు కూడా జరుగుతున్నాయి ఇప్పుడు. ఆజ్ఞాచక్రం, పిట్యూటరీ బాడీ, పీనియల్ గ్లాండ్ వీటికి సంబంధించినవి చాలా జరుగుతున్నాయి. అది చాలా ప్రధానం. అలాగే మీరు అన్నట్టు ముక్కు పుడక పెట్టుకున్న, దానివల్ల కూడా చాలా మంచి జరుగుతుంది. ఎందుకంటే మనం గాలి పీల్చి వదిలేటప్పుడు ముక్కుల ద్వారా గాలి వస్తూ ఉంటుంది. బయటకు వచ్చే గాలి మంచిదా?
కాదు,
కాదు. ఆ గాలి పరిసరాలని పాడు చేయకుండా, మనకే హాని కలిగించకుండా ముక్కులోంచి వస్తూ నేరుగా ఎక్కడికి వెళ్తుందమ్మా?
నోట్లోకి.
నోటి దగ్గరికి వస్తుంది. నోట్లోకి వెళ్ళకపోయినా అలా వెళ్ళి మనకి ఇతరులకి కూడా హాని కలిగించకుండా ఉండాలి అంటే ఇక్కడ దాన్ని అబ్జెక్ట్ చేయడానికి ఒక పగడం, ఒక ముత్యం, బంగారం ఉండాలి. అందుకే తప్పనిసరిగా ఈ ముక్కు దగ్గర పెట్టుకునే దీనికి ముత్యమే పెడుతూ ఉంటారు. నాసాగ్రే నవమౌక్తికం అని చెప్పారు కదా, ఆ మౌక్తికమే పెట్టుకుంటారు. అలాగే ఈ పక్కన ఈ పక్కన కూడా పెట్టుకునేవి ఉన్నాయి. పెట్టుకున్నప్పుడు ఏం జరుగుతుందంటే ఇక్కడ పెట్టుకున్నారనుకోండి, ఈ వైపు నుంచి వదిలే గాలి ఆ బంగారాన్ని తగిలి బయటకు వస్తుంది, ఈ పక్క నుంచి వదిలే గాలి బంగారాన్ని తగిలి బయటకు వస్తుంది. దానివల్ల అందులో ఉండేటటువంటి దోషాలు చాలా వరకు పోతాయి. బంగారానికి శుద్ధి చేసే లక్షణం ఉంది. తర్వాత ముత్యము పగడము ఏమిటంటే, ముత్యమేమో చల్లదనాన్ని కలిగిస్తుంది, పగడమేమో వేడిని కలిగిస్తుంది. ఈ లోపల నుంచి వచ్చే వేడి చల్లదనాలు న్యూట్రలైజ్ చేయడానికి పగడం ముత్యం ఉన్నటువంటి ఇక్కడ పెట్టుకుంటారు.
కానీ ఇక్కడ ఇప్పుడు అస్సలు ఎవరు పెట్టుకోవట్లేదమ్మా, ఇదివరకే ఓకే.
ఎవరు పెట్టుకోవట్లేదు, ఒక నృత్యం చేసేవాళ్ళు మాత్రమే పెట్టుకుంటారు. దానికి ఏం పేరు అంటే అడ్డబాస అని పేరు. నాకు నవ్వొస్తూ ఉంటుంది, ఎంత చక్కని పదం పెట్టారు అని. అడ్డబాస అంటే భాషకు అడ్డు. నువ్వు మాట్లాడినప్పుడల్లా ముత్యం కదులుతూ ఉంటుంది కదా,
<laughs> ఇంతుంటే
బాగుంటుంది, ఏం తప్పేం లేదు అదనమాట.
మరి
తప్పనిసరిగా అందరికీ ఉండేవమ్మా పూర్వకాలం. మగవాళ్ళు మానేశారు, ఆడవాళ్ళు కంటిన్యూ చేస్తున్నారు అంతే. ఇప్పుడు కంకణాలు కూడా మన గాజులు వేసుకుంటున్నాం, మగవాళ్ళు గాజులు వేసుకోవట్లేదు, కంకణాలు వేసుకుంటున్నారా లేదా? బ్రేస్లెట్లు పెట్టుకుంటున్నారా లేదా?
సో ఈ నుంచి ఈడి వరకు
అన్ని బ్రేస్లెట్లు ఉంటున్నాయి కదా, ఇంతంతలో కంకణాలు పెట్టుకుంటున్నారా లేదా? అంటే ఉన్నాయి, మానేశారు. ఏదో ఒకదాన్ని దానికి కొంచెం రూపు మార్చి కాస్త స్టైల్ అన్న ఉద్దేశంతో పెట్టుకోవడం ఉంది. అలాగే మరి చెవులు కుట్టించడం మగపిల్లలకు కూడా ఉంది కదా, ఏది లేదు, ఇప్పటికీ పెట్టుకుంటున్నారు.
కొంతమంది ఇప్పటికీ పెట్టుకుంటారు.
చాలామంది పిల్లలు ఐఐటి చదువుతున్నటువంటి చాలామంది పిల్లలు చెవులకి పోగులు పెట్టుకుంటున్నారు. ఎందుకు అంటే ఈ చెవులకు ఉండేటటువంటి ఏ ప్రాంతంలో అయితే మనం పోగు పెడతామో ఆ ప్రాంతం సరిగ్గా మనకుండే ఆజ్ఞాచక్రానికి దానికి సంబంధం ఉంది.
ఓ
మన చెవి ఎలా ఉంటుంది? గర్భంలో ఉన్నటువంటి బిడ్డలాగా ఉంటుంది.
అవునమ్మా.
ఇక్కడ తల, ఇవి కాళ్ళు. అందుకే పూర్వం పిల్లలు అల్లరి చేస్తే చెవులు ఇలా అనేవారు. అంటే వాడి కాళ్ళు కుదురుగా ఉంటాయి, కదలకుండా కూర్చుంటాడు, బుద్ధి వస్తుంది. కాళ్ళు సరిగ్గా ఉండాలంటే చెవులకి పై భాగం, బుర్ర సరిగ్గా ఉండాలంటే ఇక్కడ.
మరి
వాడు నిమిషం నిమిషం ఇట్లా అనుకుంటూ కూర్చోలేరు కనుక అక్కడ సరిగ్గా ఆ ప్రాంతం చూసి అక్కడ ఒక చిన్న హోల్ చేసి అందులో బంగారం పెట్టేసి కదిలినప్పుడల్లా అవి కూడా కదులుతూ ఉంటే యాక్టివేట్ అవుతుంది, బుర్ర చురుగ్గా పనిచేస్తుంది. అందుకని మన ఆభరణాలన్నీ అంతే. చేతులకు వేసుకునేటటువంటి గాజులు కూడా లోపల మనం ఉండేటటువంటి పునరుత్పత్తి వ్యవస్థ ఏదైతే ఉందో ఆడవాళ్ళకి గైనిక్ సిస్టమ్, మగవాళ్ళకి సిస్టమ్. అవి ఏవైతే ఉన్నాయో వాటిని బ్యాలెన్స్ చేస్తాయి చేతికి వేసేటువంటి గాజులు. ఈ ప్రాంతం నుంచి ఈ ప్రాంతం దాకా ఉండేటటువంటి దాన్ని ఇలా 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 నొక్కుతూ కనుక ఉన్నట్టయితే అది బాగుంటుంది. అందుకే గర్భవతులకి గాజులు గుత్తంగా వేయమంటారు, ఈ పైకి వెళ్ళేట్టు కాదు.
అందుకేనమ్మా మనం లైక్ శ్రీమంతం చేసేటప్పుడు కూడా గాజులకే ప్రధానం.
అదే అంటున్నా, గాజులు ఎక్కడేస్తాం, టైట్గా ఉండేట్టు వేయమంటారు. ఇక్కడ దాకా ఉండాలి, ఇక్కడ దాకా ఉండే అమ్మాయి కదులుతున్నప్పుడు అవి కదులుతాయి. సో that miscarriage జరగదు. ఇట్లా ప్రతి పెట్టుకునేటటువంటి ప్రతి ఆభరణానికి కూడా మన నాడీ వ్యవస్థని సరిదిద్దేటటువంటి, సరిచేసేటటువంటి, చక్కగా పనిచేయించేటటువంటి ప్రయోజనం ఒకటి ఉంది.
ఇవన్నీ చేయకుండా ఏ మూఢనమ్మకాలు అని మనం అంటూ ఉన్నాం, పిల్లలకి కూడా అదే ప్రమోట్ చేస్తున్నాము, అదే వినిపిస్తున్నాం కాబట్టి వాళ్ళకి తెలియట్లేదు. బ్యాక్ సైన్స్ తెలిస్తే చదువుకున్న వాళ్ళే కదమ్మా, జస్ట్ వాళ్ళని ట్రిగర్ చేయగలిగితే వింటారేమో, అన్ని కాకపోయినా కొన్నైనా పాటిస్తారేమో అనిపిస్తుంది.
వింటారమ్మా, వింటారు వింటారు వింటారు, తప్పనిసరిగా వింటారు. నేను ఇలా బొట్టు పెట్టుకోవడం గురించి ఇంకా బాగా సైంటిఫిక్గా ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ the religion మా స్టూడెంట్స్ ఒక 10 బ్యాచెస్ వాళ్ళు బొట్లు పెట్టుకున్నారు, ఆడ మగ కూడా.
బా,
అంటే వాళ్ళకి చెప్పడం మనకి చేతకాదు. నేను ఎప్పుడు చెప్పేది ఒకటి, నేను తరచుగా చెప్తానన్నమాట, యువతరం బంగారం, పిల్లలు బంగారం, చెడిపోతే తప్పు మనదే.
అన్నిటికీ కూడా సైంటిఫిక్ రీజన్స్ ఉంటాయి కాబట్టి పేరెంట్స్ అందరూ ఒక్కసారి పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేయండి. చదువుకున్న వాళ్ళేగా, చెప్పిన లెక్కలో చెప్తే కనుక డెఫినెట్గా వింటారు. అది వాళ్ళ శరీరానికే మంచిది కదమ్మా.
సైన్స్తోనే చెప్పాలి వాళ్ళకి, సైన్స్తో సంబంధించి చెప్పాలి.
చాలా సంతోషం అమ్మా, ధన్యవాదాలు.